నమస్తే మిత్రులారా, గురు పూర్ణిమ వచ్చేసింది. ఈ పత్రమైన రోజున మన జీవితాలను తీర్చిదిద్దిన గురువులకు మన కృతజ్ఞతను తెలుపుకునే అవకాశం లభిస్తుంది. ఆధ్యాత్మికత, జ్ఞానోదయం, మార్గదర్శకత్వం అన్నీ గురువులే అందిస్తారు. ఈ వీడియోలో గురు పూర్ణిమ యొక్క విశిష్టత గురించి, గురువులకు ఎలా కృతజ్ఞతలు తెలుపుకోవాలో, వేడుకలను ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం. అంతేకాకుండా ఆధ్యాత్మిక జ్ఞానం పొందడానికి చిట్కాలు కూడా నేర్చుకుందాం. మరి ఎందుకు ఆలస్యం? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని చూసేయండి. ఆషాఢమాస పౌర్ణమి తిథి జూలై ఇరవైన సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమై జూలై ఇరవై ఒక్కన సాయంత్రం మూడు నలభై ఏడు గంటలకు ముగుస్తుంది. అయితే హిందూ సంప్రదాయంలో సూర్యోదయ సమయంలో ఉన్న తిథిని పరిగణనలోకి తీసుకుంటారు. ఈ సందర్భంలో జూలై ఇరవై ఒక్కన ఉదయం ఐదు ముప్పై ఏడు గంటలకు సూర్యోదయం సమయంలో పౌర్ణమి తిథి ఉంటుంది. అందువల్ల గురు పౌర్ణిమను జూలై ఇరవై ఒకటి ఆదివారం నాడు జరుపుకోవడం శాస్త్రీయంగా సరైనది. జ్యోతిషశాస్త్రంలో చంద్రుడు పౌర్ణమి రోజున పూర్వాషాఢ లేదా ఉత్తరాషాఢ నక్షత్రాలకు దగ్గరగా ఉండే నెలను ఆషాఢమాసం అని పిలుస్తారు. ఆ నెలలో వచ్చే పౌర్ణమిని ఆషాఢ పౌర్ణమి అని పిలుస్తారు. వేదవ్యాసుల జయంతి కూడా ఈ రోజే కావడంతో దీనిని గురు పౌర్ణమి అని కూడా పిలుస్తారు. గురువు యొక్క ప్రాముఖ్యత. భగవంతుడు మానవ రూపంలో అవతరించినప్పుడు ఆయన అవతారాలలో గురువుకు ఎంతో ప్రాధాన్యత ఇవ్వబడింది. శ్రీ మహావిష్ణువు రామచంద్రుడిగా అవతరించినప్పుడు వశిష్ఠులను గురువుగా స్వీకరించి యోగవాసిష్ఠం వంటి గ్రంథాలను రచించారు. శ్రీకృష్ణుడు సాందీపని మహర్షిని గురువుగా స్వీకరించి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని లోకానికి అందించారు. ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క ప్రాముఖ్యత. మానవులు జన్మించి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలి. ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా ధ్యానం, ధ్యానం ద్వారా కర్మఫల త్యాగం సాధించి మోక్షం పొందాలని మన మహర్షులు, ఆధ్యాత్మికవేత్తలు, గురువులు బోధించారు. ఇదే విధంగా మీ జీవితంలో గురువుల పాత్ర గురించి మీ అనుభవాలు కామెంట్స్లో షేర్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గురువులకు మరొక్కసారి ధన్యవాదాలు.